The hall, all over the stall. నేను పిల్లల గురించి తీసుకున్నాను. ఇది ఎప్పుడో 84లో అనుకుంటా మనం అక్కడ జూబ్లీ హిల్స్ సహవాస్లో చెప్పుకున్నాము. పిల్లలది నాకు ఇంట్రెస్ట్ అనిపించి చదివాను నేను. సో ఇప్పుడు కూడా మోస్ట్లీ అందరూ ఇంగ్లీష్ అర్థమవుతుంది కాబట్టి I'm just carrying on. మధ్య మధ్యలో తెలుగు కూడా ఉంటుందేమో చూద్దాం, బాబా ఇలా చెప్పిస్తే అలా. ముందు బాబా అందమైన రూపము మన్ని అట్రాక్ట్ చేస్తుంది, అండంలో సందేహం లేదు. నిన్న కొన్ని విషయాలు చెప్పుకున్నాం కదా, అదంతా ఈరుచు మండలి హాల్లో చెప్పినవి. అప్పుడెప్పుడో క్యాసెట్ ఒక 2 రోజులు ఉంచుకోమంటే నేను దానిలో విన్నవి గుర్తొచ్చి చెప్పాను. ఒక దగ్గర న్యూయార్క్లో చెత్తలో బాబా అని వస్తుంది. అసలు చెత్తలో బాబా ఏంటి, ఎలా దొరుకుతుందని మనం ఆశ్చర్యపోయాం కదా. ఇప్పుడు అక్కడ అనుభవంతో, మాటి మాటికి అమెరికా అంటున్నాను అనుకోవద్దు, అనుభవంతో చెప్తున్నాను నేను. అక్కడ ఉన్న వాళ్ళకి ఇప్పటికే కొంతమందికి అంటే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకమైన అబ్జర్వేషన్. ఇప్పుడు ఒక పోయం నాకు దొరికితే నేను షేర్ చేస్తానండి, అనంత శ్రీరామ్ది. అతను అందరూ ఏదో పిల్లలు వెళ్ళిపోయారు, ఎంతెంతో సంపాదించేస్తారు అంటే ఇది రిలవెంట్గా అనిపించి చెప్తున్నాను. బాబా గురించి పెట్టినా మనం పబ్లిక్ లైఫ్ తోటి ఎలాగ చూస్తాం కాబట్టి, వాళ్ళు వెళ్ళి ఏదో 4 రాళ్ళు సంపాదించుకొని మన్ని ఏదో ఉద్ధరిస్తారని మనం అనుకుంటాం పాపం. ఇదివరకు ఇద్దరు ముగ్గురు టీచర్స్ మా దగ్గరికి అదిపాను, what is your husband అని టక్కున అడిగేస్తే, కొత్త జాయిన్ అయిన కొత్తలో 80-81 అంటే I'm a widow, widow అని చెప్పకుండా హీఈస్ నో మోర్. అప్పుడు అనిపించింది టక్కుమని మనం అడగకూడదు, ఏదో చిన్న బొట్టు పెట్టుకుంటుందని మామూలుగా అడిగేస్తాం పరిచయం కోసం, ఎట్టి పరిస్థితుల్లో అడగకూడదని అప్పుడు ఒకటి ఫస్ట్ అనుభవం, తెలిసి తెలియని వయసు. తర్వాత అదే ఇద్దరిని ఎలా ఉండగలుగుతున్నారండి మీరు పిల్లలు లేకుండా, అసలు ఉన్నదే ఇద్దరు పిల్లలు అమెరికా వెళ్ళిపోయారు చూడమ్మా, వాళ్ళ భవిష్యత్తు బాగుండాలంటే మనం కొన్ని త్యాగాలు తప్ప, త్యాగం అని కూడా అనలేదు, తప్పదు. వాళ్ళకి బాగుండాలంటే I have to live on my own. నా మంచి గురించి, నా ఆనందం గురించి వాళ్ళని ఎందుకు భవిష్యత్తు స్టాప్ చేయాలి. సో అది బాగా వంట పట్టింది. తర్వాత ఈ స్టాఫ్ రూమ్లో చెప్పుకునే లెసన్స్ ఎట్లయితే బాబా నిత్య జీవితంలో చెప్తున్నారో, ఎక్కడి నుంచి వస్తాయండి అనుభవాలు? ఇప్పుడు గట్టిగా చెప్పాలంటే మా అమ్మమ్మకి వాళ్ళమ్మ, వాళ్ళమ్మకి వాళ్ళమ్మ, అట్లా తాతల కాలం నుంచి తరతరాలుగా వస్తుందే కదా. అది మన పిల్లలకి వంట పట్టదు. నేనైతే మా అమ్మ చెప్పింది విన్నాను. ఇప్పుడు కొంతమంది పిల్లలు వింటారు, పేర్లు కూడా చెప్పను నేను, ఎవరెవరి ఇష్టం వాళ్ళది. వాళ్ళకి అదే యూట్యూబ్ ద్వారా వినండి, డబ్బులు వెచ్చించి యూట్యూబ్కి కరెంటు ఖర్చు చేసో లేకపోతే ఫోన్కి డబ్బులు వేయించుకోనో చూడమంటే బ్రహ్మాండంగా చూస్తారు. నేను చెప్పిన ఆవకాయ, నాకు అసలు ఆవకాయ రాదు, నేనంటే వాడుక భాష. అలా వాళ్ళకి వాళ్ళ రూట్ ఏంటంటే ఇప్పుడు మనం యూట్యూబ్ ద్వారా వెళ్ళాలి. ఇంకెవరికో మా స్నేహితురాల పేరునో మెహర్ సుధాకర్ ద్వారానో ఇంకోళ్ళ ద్వారానో చెప్పిస్తే అది బుర్రకెక్కుతుంది. మెహర్ సుధాకర్ అంటే ఎగ్జాంపుల్ చెప్పాను, ఓ ఫేమస్ పర్సనాలిటీ ఉంటే మనకి అందుబాటులో ఉంటే వాళ్ళ ద్వారా. అంటే ముక్కు తిన్నగా ఉందంటే వాళ్ళు ఒప్పుకోరు, రౌండ్గా తిరిగితే రీసెర్చ్ చేసి ఒప్పుకుంటారు. ఇప్పుడు అదే బాబా విషయంలో జరగబోతుంది. రాముడు వారధి కట్టాడా, ఎవ్వరికి తెలుసు వారధి కట్టాడని అప్పుడు అనుకుంటున్నారు. మనం ఈజీగా బాబా చెప్పారు కాబట్టి మనం నమ్మేస్తాం అంతే. మనం ఏ ఊరితో సాయం చేసి ఉంటాం. కానీ వీళ్ళు అది కాదు కదా, మళ్ళీ రీసెర్చ్ చేస్తారు. అదే జరగబోతుంది ఎగ్జాక్ట్లీ. ఫలానా మెహర్ బాబా ఆ టైంలో ఉన్నారా, ఆ పంప్ హౌస్ కొన్నారా, అది కరెక్టా, ఇవన్నీ ఏంటంటే ఇది ఆనందం. జీవితాలు ఎలా గడుస్తాయి చెప్పండి? యుగ యుగాలుగా మళ్ళీ పుట్టాలి కదా. నమ్మేస్తే ఇప్పుడే అయిపోయాయి అందరి పని. మరి ప్రపంచం నడవాలి, బాబా మళ్ళీ 700 మళ్ళీ 1400కి రావాలి. అంటే ఈ చరిత్ర అలా పునరావృతం అవుతూనే ఉంటుంది, హిస్టరీ రిపీట్స్ అన్నట్టు. సో బాబా రూపం ఆకట్టుకుని వచ్చిన వాళ్ళు బోలెడమంది. చెత్తలో అనేది నాకు ఇప్పుడు అర్థమైంది, వాళ్ళకి సెంటిమెంట్స్ లేవు. క్రైస్తదైనా సరే వాళ్ళు ఏంటంటే మనలా చెత్త పేర్చుకోరు. నేనున్నా అంటే ఇప్పుడు తవ్వుతే మెహర్ బాబాయ్ ఒకటే పిక్చరు 100, ఏం చెయ్యాలి అవి? కొంతమంది ఏమో నదిలో ఏమన్నారు, కొంతమంది ఏమో ధునిలో వేసేటప్పుడు ఇచ్చేయండి పువ్వులతో పాటు అక్కడ పోతాయని. అసలు ఏం చేయాలి ఇంతకీ? కొత్త వాళ్ళకి అప్పచెప్పాలా, లేదా అన్నీ పేర్చుకుంటూ పోతే కోటి వాళ్ళు తీసుకుంటారా? ఏం చేయాలి? తరతరాల సంపద అనుకున్న పిల్లలకి ఇస్తే రేపు వాళ్ళకి వాల్యూ ఉండకపోవచ్చు. మా అమ్మమ్మ ఇచ్చిన వస్తువు నాకు వాల్యూ, అమ్మ ఇచ్చిన వస్తువు నాకు వాల్యూ. వాళ్ళకి అది తెలీదు. అది అక్కడ మన ట్రిచి అండి, ట్రిచి కాదు, కొచ్చిన్లో షాప్ ఉంది. వెళ్తే ఆ వీధి మొత్తము ఈ సెకండ్ హ్యాండ్ సేల్స్ ఏంటంటే పాత పడిపోయిన గడియారము, ఎవరో అమ్మమ్మ తాత నాటిది ఓ చిన్న ఇనప ముక్క, వాళ్ళు వందలు వందలు పెట్టి కొంటారు అక్కడ. అంటే ఆ యాంటిక్ పీసెస్కి విలువ అట్లాంటిది. సో బాబా అలా అయినప్పుడు తప్ప అందరికీ రాదు. సరే, ఈ కథ అంతా డీవియేషన్ కొంచెం మనము మధ్యలో జోడించి చెప్పుకుంటాం కదా. సో వాళ్ళు పిల్లలంట వాళ్ళ తల్లిదండ్రుల్ని వదిలిపెట్టి పరిగెత్తుకుంటూ వాళ్ళ పేరెంట్స్ వాళ్ళని వెనకపడి వెంటపడి వేటాడుతున్నా సరే అలా తోసుకుంటూ తోసుకుంటూ క్రౌడ్లోంచి వచ్చి ఆ స్టాల్ దగ్గరికి వచ్చి అలా నుంచుని బాబా పటం వంక చూస్తూ ఉండేవాళ్ళట. అక్కడ ఎవరైనా మాట్లాడుతుంటే వాళ్ళ మాటలు వినేవాళ్ళట. అంటూ ఇక్కడ ఏమంటున్నారంటే ఒకటి రెండు incidents, innocent souls were really touching. ఈ పిల్లలు వాళ్ళ ఇన్నసెన్స్ మనకి చాలా హార్ట్ టచింగ్గా ఉంటుందంట. ఒక యంగ్స్టర్ ఏం చేస్తాడంటే 6-7 సంవత్సరాల ఉన్నతను పిల్లడు చాలా ఇంట్రెస్టింగ్గా బాబాది వింటున్నాడంట టాక్. బ్రోకెన్ హిందీలో చెప్పేది అక్కడ ఢిల్లీలో సంగతి వింటున్నాడు. వాడికి హిందీ వచ్చో లేదో మనకి తెలియదు. వాళ్ళ పేరెంట్స్ ఏమో ఫొటోస్ చూస్తూ ఉంటే వీడేమో టాక్ వింటున్నాడట. ఆ క్రౌడ్ అంతా తగ్గిన తర్వాత ఆ అబ్బాయి నుంచుని అలా మునివేళ్ల మీద నుంచుని ఏం చేస్తాడంటే ఆ హిందీ ప్యాంప్లెట్ ఏదైతే ఉందో దాంట్లో భక్తి యోగా అనేది తీసుకున్నాడు. 6-7 ఏళ్ళు అంటే బహుశా వాడు సెకండ్ క్లాస్ అయిపోయి ఉంటుంది, ఓ కొంత మాత్రం హిందీ వచ్చి ఉంటుంది. భక్తి యోగా అనేది తీసుకున్నాడు. టైటిల్ స్లోగా చదువుతున్నాడట. అంటే వాడికి హిందీ పెద్దగా రాదు, ఏ సెకండ్ లాంగ్వేజో ఫస్ట్ లాంగ్వేజో ఉండి ఉంటుంది. ఆ టైటిల్ స్లోగా రీడ్ చేస్తూ చదువుతూ ఉన్నాడు. మోనా చెప్పిందట. ఈ మోనా మనకంతా చెప్తోంది కదా నిన్న మొన్నటి నుంచి. మోనా ఏం చెప్తోందంటే బుక్లెట్ అంతా కూడా భగవంతుడి గురించి. అయితే he said he knew and he had just heard about the living God and would like to read more about him and meet him. అప్పటికప్పుడే అన్నీ జరిగిపోయాయి చూడండి. అంటే ఆ సోల్ ఎంత అదృష్టమైన సోల్లో చూడండి. నేను ఆయన గురించి విన్నాను, తర్వాత ఇంకా వినాలనుంది, లివింగ్ గాడ్గా నేను నమ్ముతున్నాను అనేది చెప్తున్నాడు. చూడండి మరి 6-7 ఏళ్లతోటి పోల్చుకున్న వాడికి ఎక్కడా, మనం ఎక్కడా అంటే బాబా ఎవరికి ఎట్లా టచ్ చేస్తారో మనం చెప్పలేము. ఇది 62లో రాసింది, అంటే బాబా ఉన్నప్పుడే జరిగింది ఇది. Quietly took out a coin probably from his sweet meat money, అంటే ఏదో మన చిల్లర డబ్బులు ఇచ్చేవాళ్ళు ఇదివరకు పాకెట్ మనీ అదేనమాట. టు గివ్ టు మోనా, ఆ మోనాకి ఇవ్వడానికి స్టాల్ దగ్గర ఉన్న ఆవిడకి ప్రయత్నించాడు. మోనా ఏమో రెఫ్యూజ్ చేయలేదట, రెఫ్యూజ్ చేసింది యాక్సెప్ట్ చేయకుండా. And told him that he could have it free, నువ్వు ఫ్రీగా తీసుకో బాబు అన్నదట. బాయ్ అప్పుడు చెప్పాడట, no you must accept it, I saw others paying for it, it is God's book, how can I take it free? Taking the pamphlet in his hand, he sat on the nearby bench reading it and looking at Baba's photograph. చూడండి మరి ఎవరికి ఎట్లా టచ్ చేస్తారో బాబా మనం చెప్పలేం. Then there was the case of a youngster who, after listening to a talk, started picking at my coat sleeve and asking, uncle, oh Mona అంటే అబ్బాయి అనుకుంటా మరి, uncle who is Meher Baba, uncle who is Meher Baba? Beta, he is God incarnate, I told him. ఏదో తనకు వచ్చిన భాషలో అది ఆ పాటికి మనకు కొన్ని వర్డ్స్ వచ్చు కదా, గాడ్ ఇన్కార్నేషన్ అంటే భగవంతుడు మళ్ళీ తిరిగి వచ్చాడని చెప్తుంది. చెప్తే is he really God, is he really, how beautiful he looks, he remarked. ఈ అబ్బాయి అన్నాడట, నువ్వు ఎంత బాగా కనబడుతున్నాడు, నిజంగా భగవంతుడా అని. He remarked అంటే అన్నాడు అని. మనకి తెలుగు అందరు ఇంగ్లీష్ వచ్చిన వాళ్ళే ఉన్నారు. On my confirmation he question further. మళ్ళీ అడిగాడట ఇంకో ప్రశ్న ఏంటి, అంకుల్ బ్రతుకున్నాడా, is he alive, where is he? I told him he is alive, he stays in Meherazad near Ahmednagar. Uncle, I want to see him, really I want to see him so much. నాకు వెంటనే చూసేయాలి అంకుల్, ప్లీజ్ చెప్పరా, ప్లీజ్ చెప్పరా అన్న పద్ధతిలో అడిగాడు. Will you take me to him, he entreated. అడిగేశాడు, నన్ను తీసుకెళ్తారా మీరు అని. I pacified the child by saying, if one yearns for him he will meet him one day. పెట్టుకున్నది స్టాల్, పబ్లిక్ జనం వచ్చారు, అక్కడ పోయి పదరా నిన్ను తీసుకెళ్తాను, నేను ఇప్పుడే చూపిస్తానంటే తల్లిదండ్రులు తంతారు, నువ్వు పెట్టింది కాకుండా అందరినీ ప్రభావితం చేస్తున్నావా అని. అందుకని ఏం చెప్పాడు, చక్కగా పాసిఫైడ్ అన్న ముక్కలో మనం ఎన్నెన్న అర్థాలు తీసుకోవచ్చు. అలా బుజ్జగించి ఏం చెప్పాడు, నీ మనసు తపన ఉండి ఆయన్ని చూడాలి అనుకుంటే ఆయన్ని తప్పకుండా ఓ రోజు కలుస్తావు అని చెప్పాడు. ఈ లోపల ఏమైంది, పేరెంట్స్ ఏమో పరిగెత్తుకుంటూ to accompany had coolly walked along and settled down in the adjoining restaurant for a cup of coffee. వీడు ఇవన్నీ మాట్లాడే లోపల ఆ పేరెంట్స్ చూస్తేనో అక్కడ పక్కన కాఫీ తాగుతున్నారట స్టాల్లో, ఆ రెస్టారెంట్లో. వీడేమో వాళ్ళ దగ్గర వెళ్లకుండా కాఫీకి చేసే పెత్తనాలు ఇవన్నమాట. ఆ చక్కగా కూల్గా నడుచుకుంటూ వెళ్ళి వాళ్ళు సెటిల్ అయ్యే లోపల వీడు చేసిన తతంగం ఇది. Mona had exactly the same situation with two young school girls. Mona school girls మళ్ళీ ఇటువంటి అనుభవాలే రెండైనాయి. Who after listening keenly about Baba remarked, what bright and powerful eyes he has. ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్కటి. పాటలు పాడే వాళ్ళకి పాటల మీద ధ్యాస, సంగీతం నేర్చుకున్న వాళ్ళకి బాబా సంగీతంలో ఇష్టపడిన పాట. ఇప్పుడు జిఎస్ఎన్ మూర్తి గారు అంత బాగా స్పీచ్లు చెప్తారు కదా, ఆయన చెప్తుంటే మనం వినాల్సిందే. ఎక్కడన్నా నేను by the time it is digitalized I'm going to share it for the youngsters. ఆయన చెప్పేవాళ్ళు చాలా చక్కటి కంఠంతో, నేను అంత ఇమిటేట్ చేయలేను కూడా. ఆయన ఏంటంటే గళగళ గళగళ అసలు ఆయనకు వచ్చిన ఇంగ్లీషు, పైగా ఫిలాసఫీ. ఆయన ఫిలాసఫీ ప్రొఫెసర్. ఆయన బాబా దగ్గర, stop me Prashanti, I don't have no time today, అంటే టైమర్ లేదు.
జై బాబా ఆంటీ.
అయిపోయిందా టైమ్?
ఆ టైం అయిపోయింది.
Another two lines, two lines.
మీరు తొందరగా conclude. Okay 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 correct.
So ఆయన చెప్పేవాళ్ళు, నిన్ను ఒకటి కోరుతాను అని అడిగితే ఈయనేమో వచ్చిన కొత్త కొత్తలో అప్పుడు అంకుల్కి తెలిసే ఉంటుంది. ఇంట్లో చెప్పారు, నాన్నగారు ఇంట్లో చాలా చోట్ల చెప్పారు ఆయన. నేను being God I want you to help me అంటే ఆయన చెప్తారు ఆయన భాషలో, అరే how can I help being human being, భగవంతుడు నన్ను అడగడం ఏంటి అని. అంటే ఈయన కొంచెం ఎక్కడో ఉండేది అనుకుంటా, ఆయన చెప్తారు మళ్ళీ అది కూడా అహంకారం నాకు ఉండి ఉంటుంది బహుశా అని. నేను ఒక్క కోరిక కోరుతాను నిన్ను అంటే, ఏమిటి చెప్పండి బాబా. ఇంగ్లీష్ ఆయన తెలుగువాడైనా ఇంగ్లీష్ బాగా మాట్లాడేవాళ్ళు, తెలుగు వాళ్ళే ఇక్కడి నుంచి. సమ్టైమ్స్ I'm helpless అని అడుగుతూ ఆయన మాటల్లోనే తర్వాత విందాము. సమ్టైమ్స్ I'm helpless అంటూ ఆయన ఏం చెప్తారంటే, ఒక్కోసారి నేను హెల్ప్లెస్ భగవంతుడిగా, సో కోరిక కోరుతాను. ఏమిటి బాబా అంటే, నువ్వు ఎప్పుడైనా సరే భజన అయినప్పుడు నువ్వు గుర్తుపెట్టుకో, దయచేసి నువ్వు పాట పాడకు. అదేంటి నేను పాట పాడకపోవడం ఏంటి, స్పీచ్లు అంత ఇష్టము బాబాకి, స్పీచ్ చెప్తుంటాను పాట పాడొద్దంటారు ఏంటి అని చెప్తారు. అంటే అప్పుడు బాబా అంటారు, చక్కటి సంగీతం నేను వింటూ ఉంటే జహా కల్పనా నువ్వంటే నాకు ఆ బ్యూటీ పోతుంది, నేను ఆస్వాదించలేను అని. అంటే బాబా చెప్పడము ఇండైరెక్ట్గా ఏంటంటే, నువ్వు బహుశా నీకు స్పీచ్ ఇష్టం కాబట్టి నువ్వు దానికే పరిమితం అవ్వు. అది ఒప్పుకున్నారా? లేదు. ఒకసారి స్పీచ్లు నువ్వు బాగా ఇస్తావంట కదా నాకు చెప్పమంటారు. మొదలు పెడతాడు టిక్లింగ్ వెనక నుంచి, మళ్ళీ మొదలు పెడతాడు, ఏంటి ఇలా జరుగుతుంది నాకు టిక్లింగ్ అంటే బాబా చక్కెలు గింతలు వెనక నుంచి చూడండి బాబా నాటి. ఇంకా 2 లైన్స్ ప్రశాంతి. అయితే What bright and powerful eyes he has. They visited the stall twice before seeking Mona to tell them more about Baba. ఇంకా వాళ్ళ అమ్మోళ్ళు అక్కడ టీ తాగుతుంటే, కాఫీ తాగుతుంటే ఇంకా మోనాని ఇంకా చెప్పు, ఇంకా చెప్పనని. During all this time the mother was standing by indifferently enjoying an ice candy. ఆవిడకి అది ప్రాప్తం. వీడేమో బాబా గురించి ఎంజాయ్ చేస్తూ ఉంటే, ఆ ఆనందము ఆస్వాదిస్తూ ఉంటే ఆవిడ కూర్చుని ఐస్ క్రీమ్, కంపారిజన్ చూడండి, ఆవిడ కూర్చుని ఐస్ క్రీమ్ తింటూ ఉంది. అంటే అక్కడ ఐస్ క్రీమ్ క్యాండీ ఆవిడకి ఇష్టము, ఇక్కడ వీడికి బాబా మాటలు ఇష్టం. One can see Baba loves children so much. They are so blessedly innocent. ఎలా ముగిస్తుందంటే వాళ్ళు నిజంగా చాలా అదృష్టవంతులు. అంటే వాళ్ళందరూ blessed souls, innocent, being innocent. Blessed souls అంటే బాబా గురించి తెలిసి మన చూడండి, అదే పిల్లలకి మనకి తేడా. మనమేమో ఐస్ క్రీము దాని ధర తెలిసి, దాని రంగు తెలిసి, దాని రుచి తెలిసి, దాని కాంపోనెంట్స్ తెలిసి తింటాం. వాళ్ళు అలా కాదు, వాడికి.